జై శ్రీమన్నారాయణ. మహాభారతంలో అరణ్యవాసంలో ఉన్నటువంటి పాండవులకు ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరిగింది. అదేమిటో చూద్దాం. అరణ్యవాసంలో ఉన్నటువంటి పాండవులకు దాహం వేసి దగ్గరలో ఉన్నటువంటి ఒక కొలను దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగడానికి వెళ్తారు. మొదటగా ఆ యొక్క నీళ్లు త్రాగడానికి నకులుడు వెళ్తాడు. తర్వాత సహదేవుడు, తర్వాత అర్జునుడు, తర్వాత భీముడు. ఒకరి తర్వాత ఒకరు ఆ యొక్క నీళ్లను త్రాగి మృత్యువాత పడతారు. ఇక ధర్మరాజు వంతు వస్తుంది. ధర్మరాజు వాళ్ళ సోదరులను వెతుక్కుంటూ వెళ్తాడు. అక్కడికి వెళ్ళగానే కొలను దగ్గర అందరూ కూడా మృత్యువాత పడి ఉంటారు. ఇతను కూడా ఆ నీళ్లను తాగడానికి వెళ్తాడు. అప్పుడు ఒక గంభీరమైనటువంటి గొంతుతో, ఈ యొక్క మంచినీళ్లను తాగే కంటే ముందు నా ప్రశ్నలకు సమాధానం చెప్పిన తర్వాతనే ఆ నీళ్లు తాగాలని చెప్తాడు. లేకపోతే నీవు కూడా మృత్యువాత పడతావంటాడు. ఇక ఇరువురు మధ్య ప్రశ్నలు మొదలవుతాయి. మొదటగా గంభీరమైనటువంటి స్వరంతో చెప్పినటువంటి అతను ఒక ప్రశ్న వేస్తాడు. అదేమిటంటే, ధర్మం అంటే ఏమిటి అని ప్రశ్న మొదలవుతుంది. అప్పుడు యుధిష్ఠిరుడు ఇలా చెప్తాడు, ధర్మం అంటే శాస్త్రాల్లో వ్రాయబడినది కాదు, మహాత్ములు ఆచరించినటువంటి నిజమైనటువంటి మార్గమే ధర్మం అంటారు. యక్షుడు ఇంకొక ప్రశ్న వేస్తాడు. అదేమిటంటే, ఏది మనిషికి నిజమైనటువంటి మిత్రుడు అని అడుగుతాడు. యుధిష్ఠిరుడు చెప్తాడు, ధర్మమే మనిషికి నిజమైన మిత్రువు. ఎందుకంటే తను మరణించిన తర్వాత కూడా అది తన వెంటే ఉంటుంది కాబట్టి. యక్షుడు ఇంకొక ప్రశ్న వేస్తాడు, ప్రపంచంలో అత్యంత ఆశ్చర్యమైనటువంటి విషయం ఏమిటి? యుధిష్ఠిరుడు చెప్తాడు, ప్రతిరోజు మనుషులు చనిపోతూ ఉంటే మిగతా వాళ్ళు మేము ఎప్పటికీ బ్రతికి ఉంటాం అని నమ్మకంతో ఉంటారు. అదే పెద్ద ఆశ్చర్యం. యక్షుడు వేసిన ప్రశ్నలన్నిటికీ ధర్మరాజు సరి అయిన సమాధానం చెప్పడంతో అతని యొక్క నిజ స్వరూపాన్ని బయటపెడతాడు. అతడే యమధర్మరాజు. ధర్మరాజు యొక్క ధర్మనిష్టకు ముచ్చటపడి యమధర్మరాజు తన సోదరుల యొక్క అందరి ప్రాణాలను తిరిగి ఇస్తాడు. యమధర్మరాజు వేసినటువంటి ఈ యొక్క ప్రశ్నలు ఇప్పుడు మనకందరికి కూడా వర్తిస్తుంది. ఎందుకంటే ధర్మాన్ని ఎవరైతే అనుసరిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా పరమాత్ముని యొక్క సహాయం ఉంటుంది. ఇలాంటి ఇతిహాస గాథలను వినడానికి TheVedanthaTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, ప్రోత్సహించండి. జై శ్రీమన్నారాయణ.